అద్దంకి దయాకర్ను పక్కన పెట్టి బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్ పేర్లను ఎమ్మెల్సీ కోటా అభ్యర్థులుగా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడం కలకలం రేపింది. పెద్ద పార్టీ పొజిషన్ ఇస్తుందేమోనని కార్యకర్తలు మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు దయాకర్. అయితే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల విషయంలో కోర్టు తీర్పు రావాలని గవర్నర్ తమిళిసై మెలిక పెట్టడంతో ప్రస్తుతానికి సర్దుకుపోవడం మినహా అద్దంకికి మరో మార్గం లేకుండా పోయింది.
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై టీ కాంగ్రెస్ లో ఓ యుద్ధమే జరిగింది. పదేళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి రావడంతో ఎమ్మెల్సీ స్థానాలపై దాదాపు డజన్ మంది కాంగ్రెస్ నేతలు ఆశలు పెట్టుకున్నారు. పలువురు నేతలు ఢిల్లీ లెవెల్లో లాబింగ్ కూడా చేశారు. చివరికి ఎన్ఎస్యుఐ అధ్యక్షులు బల్మూరి వెంకట్, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పేర్లను ప్రకటించి ఉత్కంఠకు తెరదించింది. అయితే అద్దంకి దయాకర్ కు మరోసారి కాంగ్రెస్ షాక్ ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి స్టార్ట్ అయిన తర్వాత కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో ముందు వరుసలో నిలిచిన వాళ్లు అద్దంకి దయాకర్, మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్. ఆ ముగ్గురులోనూ అద్దంకి, బల్మూరి వైపే మొగ్గు చూపిన కాంగ్రెస్ అధిష్టానం మహేష్ కుమార్ గౌడ్ ను పక్కన పెట్టింది. నామినేషన్ కు సిద్ధంగా ఉండాలని కూడా ఆ ఇద్దరికి సూచించారు. అయితే అనూహ్యంగా ఆఖరి నిమిషంలో కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ కు షాక్ ఇచ్చింది హైకమాండ్. ఆయన స్థానంలో మహేష్ కుమార్ గౌడ్ కు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇచ్చింది. కొంతమంది సీనియర్లు ఎమ్మెల్సీగా మహేష్ కుమార్ గౌడ్ సరైన అభ్యర్థిని సూచించడంతోనే ఆఖరి క్షణంలో పేరు మార్చినట్టు తెలుస్తోంది. నిజానికి అద్దంకి దయాకర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించగా మరొకరికి టికెట్ ఇచ్చింది హైకమాండ్. అయితే పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. దాంతో త్యాగానికి ఫలితంగా మొదటగానే అద్దంకికి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారని పార్టీలో చర్చలు సాగాయి. ఇక ఎమ్మెల్సీ ఛాన్స్ మిస్ అవడంపై స్పందించారు అద్దంకి దయాకర్. ఎమ్మెల్సీ రాకపోవడంపై పార్టీ కార్యకర్తలెవరూ ఆందోళన చెందవద్దని సూచించారు ఆయన. భవిష్యత్తులో మంచి పొజిషన్ రావచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు అద్దంకి దయాకర్.
ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంశంలో పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల చాలా మంది నా అభిమానులకు, తర్వాత పార్టీ అభిమానులకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి ఉంటది. బట్ పార్టీ కొరకు మనం సహనంతో ఉందాం. దయాకర్కి అవకాశం ఇవ్వడం అనేది పార్టీకి చాలా చిన్న విషయం కాబట్టి దీన్ని మనం పెద్దగా చూడకుండా పార్టీ భవిష్యత్తును మరింత ఆలోచించే వాళ్ళుగా మనం అందరం కూడా రేపు ప్రజల పాలన ఎట్లా ఉంటుందో మనం అందరం కూడా కలిసి ముందుకు తీసుకుపోవడానికి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కు మనం అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది.
ఇక మిగిలింది గవర్నర్ కోటా ఎమ్మెల్సీ పదవులు. అయితే ఈ విషయం గత ప్రభుత్వ హయాం నుంచే కోర్టు పరిధిలో ఉండడంతో కోర్టు తీర్పు వచ్చేదాకా ఆగాల్సిందే అని గవర్నర్ తమిళిసై మెలికపెట్టారు. దీంతో మరోమారు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది అద్దంకికి. ప్రస్తుతానికి సర్దుకుపోవడం ఒక్కటే ఆయన ముందున్న ఆప్షన్ కాగా త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలోనే చివరి క్షణాల్లో ఎమ్మెల్సీ అభ్యర్థి పేరు మార్చినట్టు టాక్ నడుస్తోంది. అద్దంకి దయాకర్ను వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బరిలో దింపనున్నట్టు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోరుగా చర్చలు సాగుతున్నాయి. అంతేకాదు, వరంగల్ ఎంపీ క్యాండిడేట్ గా అద్దంకి దయాకర్ అయితేనే కరెక్ట్ అభ్యర్థి అని కాంగ్రెస్ సీనియర్లు అధిష్టానం దగ్గర గట్టిగా పట్టుబట్టినట్టు తెలుస్తోంది. దయాకర్ను ఎక్కడి నుంచి లోక్సభ ఎన్నికల బరిలో దించుతారనే విషయంపై ఇంకా ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. దీనిపై సాధ్యమైనంత త్వరలోనే నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.